హరే కృష్ణ. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత మనం 11వ అధ్యాయం చదువుకుంటున్నాం. విశ్వరూప సందర్శన యోగం. శ్రీకృష్ణుడు నిన్నేం చెప్పాడు? ఈ ఇహలోకంలో ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు ఈ జగత్తంతా కూడా నా శరీరంలో నువ్వు చూడగలవు. నేను నీకు దివ్యమైన నేత్రాలను ప్రసాదిస్తున్నాను అని చెప్పాడు. సంజయుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు ధృతరాష్ట్రుడితో చూద్దాం. 9వ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. ఏవముక్త్వా తతో రాజన్ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం పరమం రూపమైశ్వరం. సంజయుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? ధృతరాష్ట్రుడితో కదా. ధృతరాష్ట్రుడు ఎవరు? కౌరవుల తండ్రి, దుర్యోధన దుశ్శాసనాదుల తండ్రి. ఏం చెప్తున్నాడు సంజయుడు? ఏవ ముక్త్వా తతో రాజన్. రాజన్ అంటే ధృతరాష్ట్రుడు రాజు కదా మరి, కాబట్టి రాజా ఏవ ముక్త్వా తతః, అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్పాడు. మహాయోగేశ్వరో హరిహి, ఆ శ్రీకృష్ణుడు ఎలాంటి వాడు? మహాయోగేశ్వరుడు. హరిహి దర్శయామాస పార్థాయ, పార్థుడికి ఈ విధంగా దర్శనాన్ని కలిగించాడు, దర్శనాన్ని ప్రసాదించాడు. పరమం రూపమైశ్వరం. పరమం అంటే ఏంటి? అన్నిటికంటే గొప్పనైన దాన్ని పరమం అంటారు. పరమం రూపం ఐశ్వరం. ఐశ్వరం అంటే దివ్యమైనది. అదేం మామూలు సాధారణమైన రూపం కాదది, చాలా దివ్యమైన మంగళకరమైన స్వరూపం అది. అది మీరు నేను చూడలేము, చాలా గొప్పనైన స్వరూపం. కానీ సంజయుడు చూడగలుగుతున్నాడు. సంజయుడు అసలు ఆయనకి కూడా దివ్యమైన నేత్రాలే ఉన్నాయి ఇప్పుడు. లేకపోతే ఒక చోటు ఉండి కురుక్షేత్రంలో జరుగుతున్న విషయాలన్నీ కళ్ళకు కట్టినట్టు సంజయుడు కూడా మహాభక్తుడు కృష్ణుడికి. అందుకని అతనికి వ్యాసుడి ఒక వరం అనేది ఉంది. అంటే ఎక్కడ ఏం జరిగినా కూడా అవసరమైనప్పుడు నీకు దివ్యమైన ఆ చక్షువులు అనేవి వస్తాయి, అప్పుడు నువ్వు వాటిని ఉపయోగించుకుంటావని. ఈ రకంగా కురుక్షేత్ర యుద్ధంలో జరిగే విషయాల్ని ధృతరాష్ట్రుడికి చెప్పడానికి ఉపయోగించుకున్నాడు సంజయుడు. అలాగే కృష్ణుడి గురించి చెప్పేటప్పుడు ఎలా సంబోధిస్తున్నాడో చూడండి సంజయుడు. అతని భక్తి ఇక్కడ కనిపిస్తుంది మనకి. మహాయోగేశ్వరు హరిహి, కృష్ణుడు సాక్షాత్తు హరి, ఆయన మహాయోగేశ్వరుడు అని అర్థం చేసుకున్నవాడు సంజయుడు. అందుకనే అలా పలుకుతున్నాడు. కృష్ణుడేం మామూలు వ్యక్తి కాదు, ఏదో మన చుట్టూ ఉంటున్నాడు కానీ ఆయన ఏం మామూలు వ్యక్తి కాదు, ఆయన పరమాత్మ అనే విషయాన్ని గ్రహించిన వాడు సంజయుడు. అందుకే అంత గొప్పగా చెప్తున్నాడు మన కృష్ణుడి గురించి. సో ఇది సంజయుడు ఇలా చెప్పాడు రాజుకి. రాజెవరు? ధృతరాష్ట్రుడు. సో అక్కడ జరిగేదంతా కూడా లైవ్ టెలికాస్ట్ గా సంజయుడే చెప్తున్నాడు. అక్కడ అర్జునుడు చూసే విషయాలన్నీ సంజయుడు కూడా చూస్తూ చెప్తున్నాడు అన్నమాట. 10వ శ్లోకం చూద్దాం. ఇక్కడ నుంచి అద్భుతమైన ఆ సుందరమైన ఆ విశ్వరూపాన్ని మనం కూడా చూద్దాం. 10వ శ్లోకం చూడండి. అనేక వక్త్ర నయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం. అనేక వక్త్ర నయనం అనేక వక్త్ర నయనం అనేకాద్భుత దర్శనం అనేక అద్భుత దర్శనం అనేక దివ్యాభరణం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యానేక ఉద్యతాయుధం దివ్యానేక ఉద్యతాయుధం. ఆ విశ్వరూపంలో కృష్ణుడు చూడ్డానికి ఎలా ఉన్నాడు? చేతిలో వేణువు పట్టుకొని, ఈ నెమలిక పెట్టుకొని సాధారణమైన రూపంలో లేడు కృష్ణుడు. ఇప్పుడు ఆయన చూపించే విశ్వరూపం ఎలా ఉంది? విశ్వం అంటేనే అంతటా అన్ని ఆయనలోనే చూడటం. కాబట్టి ఈ విశ్వంలో ఉన్న దేవతలు, అష్టదిక్పాలకులు అందరూ ఆయనలో ఇప్పుడు మనకు కనిపిస్తారు. కాబట్టి ఆయన రూపం ఎలా ఉందంటే అనేక వక్త్ర నయనం. ఆయనకి ఎన్నో ముఖాలు. వక్త్రం అంటే ఏంటి? ముఖం. ఇది గణేష పంచరత్నంలో వస్తుంది.
వక్త్రము అనంటే ముఖము, అనేకమైనవి ఉన్నాయి. అనేకము అంటే ఇక్కడ ఒక్కటి కంటే ఎక్కువ అని. ఏక అనేక ఆపోజిట్ కదా, ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయి అంటే అనంతము అని కూడా మనం ఇక్కడ అర్థం చెప్పుకోవచ్చు. అనేక వక్త్ర నయనం, ఎన్నో కళ్ళు ఉన్నాయి. మరి ఎన్నో ముఖాలుంటే ఎన్నో కళ్ళు కూడా ఉంటాయి కదా. అంటే అన్ని రూపాల్లోనూ మనల్ని భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, మనం చేసే మంచి చెడు ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా సాక్షిభూతుడు ఎవరు అనంటే భగవంతుడు. ఆయన అన్ని రూపాల్లోనూ మనల్ని చూస్తూనే ఉంటాడు. కాబట్టి మనము ఎప్పుడూ మంచిగానే ఉండాలి. చెడ్డ పని చేసినా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి మనం నిజాయితీగా ఒప్పుకోవాలి, నేను చేశాను నీకు తెలుసు కదా, ఇలా చేయకుండా నన్ను కాపాడు, నాకు మంచి బుద్ధిని ప్రసాదించు అని. కాబట్టి అంతటా ఆయనే ఉన్నాడు అనేది మనం ఇక్కడ గ్రహించాలి. అనేక వక్త్ర నయనం, అనేక అద్భుత దర్శనం. అన్ని రూపాల్లో ఒక్కసారిగా ఒక కృష్ణుణ్ణి అన్ని రూపాల్లాగా చూస్తూ ఉంటే అది ఎలా ఉందంటే అద్భుత దర్శనం. అనేకమైన రూపాలు గల ఆ కృష్ణుణ్ణి, ఆ విశ్వరూపాన్ని చూస్తుంటే ఎంతో అద్భుతంగా ఉంది అసలు. ఇలాంటిది ఎవరైనా చూస్తారా? ఎవరికైనా అదృష్టం ఉంటుందా అంత అద్భుతమైంది చూసేది? అనేక దివ్యాభరణం, మళ్ళీ ఎంతో మంది దేవతలు, ఎంతో మంది రూపాలు అక్కడ కనబడుతున్నాయి కదా. ఒక్కొక్క దేవతకి ఎన్నో దివ్యమైన ఆభరణాలు అలాంటివి ఉంటాయి. అలాగే వాహనాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆభరణం అనేది ప్రత్యేకమైనది. వైజయంతిమాల, వనమాల, అలాగే చిన్ని కృష్ణుడికి ముత్యాల మాలలు. ఇలా మనం చూస్తే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క రకమైన ఆభరణాలు అనేవి ప్రత్యేకంగా ఉంటాయి కదా. ఇప్పుడు అందరు దేవతలు ఒకే రూపంలో కనిపిస్తే అన్ని దివ్యమైన ఆభరణాలు ఒకే చోట కనిపిస్తున్నాయి మనకి, సంజయుడికి, అర్జునుడికి. దివ్యానేక దివ్య అనేక దివ్యమైనవి ఇంకా అనేకమైనవి. ఉద్యత ఆయుధం, మరి ఒక్కో దేవతకి ఒక్కో ఆయుధం ఉంటుంది కదా. వాళ్ళంతా ఈ ప్రకృతి రక్షకులు కదా, రక్షించాలంటే ఆయుధాలు కావాలి కదా. ఈ ఆయుధాలు అనేవి కూడా ఒక్కో దేవతకి ప్రత్యేకం. చూసుకున్నట్లయితే అందరి దివ్యమైన ఆయుధాలన్నీ కూడా ఒకే చోట కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంత అద్భుతమైన దర్శనాన్ని అర్జునుడు ప్రత్యక్షంగా చూస్తున్నాడు. అర్జునుడు చూస్తున్న దాన్ని సంజయుడు కూడా చూస్తూ చూస్తూ ధృతరాష్ట్రుడికి చెబుతున్నాడు. ఇవన్నీ హనుమంతుల వారు కూడా చూస్తున్నారు అక్కడ జెండాపై కపిరాజులాగా. సో మన మనస్సుతో మనం కూడా చూద్దాం. ఇంకా అద్భుతమైన వర్ణనలు రేపటి నుంచి చూద్దాం. స్వస్తి.